కేంద్రపాలిత ప్రాంతమైన Puducherry ఏకైక పార్లమెంటు స్థానానికి ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న ఎన్నికల నేపథ్యంలో యానాం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మల్లాడి సత్తిబాబు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పరంపేట, ఆడపడుచుల కాలనీ, అయ్యన్ నగర్, వైఎస్ఆర్ నగర్, చెల్లి గార్డెన్, మట్టా గార్డెన్, మెట్టకూరు, ఆది ఆద్రపేట, ఫిషర్మెన్పేట, ఉదయకృష్ణ కాలనీ, రామన్నకోడు తదితర ప్రాంతాల్లోని ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మల్లాడి బీరాస్వామి, బంగారం ప్రసాదరాజు, చీకట్ల రామకృష్ణ, సుబ్బరాజు, చక్రవర్తి, కేఎస్ఆర్ చౌదరి, గొట్టుముక్కల సత్యనారాయణరాజు, చింతా సుబ్బారావు, లంకే శ్రీను, మున్నా, గణేష్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు. మన కౌన్సిల్ ఏ విధంగా చేస్తున్నారో అన్ని కూడా తెలుసుకోండి. అక్కర్లేదు, ఇక్కడ ఇక్కడ ఉంటే ఎంతమంది కంప్లీట్ కాంగ్రెస్ ఏమని చెప్తారు. మన హస్తం గుర్తమ్మా. మన పరిస్థితులకు ఏ విధంగా బీజేపీ పార్టీ వేయద్దు, హస్తానికి వేయాలి,
రొయ్యలు లేవు కనుక మూడు వందలు ఎందుకని ఏమున్నాయి అందులోనే?
హస్తానికి వేయాలి, హస్తానికి ఓటు వేయాలమ్మా. వైజాగ్ గారు నెగ్గించాలి. రెండు సార్లు సీఎం అయ్యాడు ఆయన. ఇక్కడ మన మన కాంగ్రెస్ పార్టీ తరఫున వాటర్ కూడా వచ్చింది. హస్తం గుర్తమ్మా, అందరికీ చెప్పి చేయాలా, మన వైద్యలింగాన్ని గెలిపించాలి, హస్తం గుర్తు మీద ఒకటి వేయాలి.
గారు బలపరుస్తున్న వైద్యలింగం గారికి మన ఓట్లు.
హస్తం గుర్తు వదిన గారు
మనకి కోటా బియ్యం కావాలనుకుంటే మాత్రం కాంగ్రెస్ రావాలి.
ఆంధ్ర చెప్పండి వచ్చిన వాళ్ళకి. ఆంధ్ర కేంద్ర కాదు, ఇక్కడ మీకు మన పక్కనే మీకు బంధువులు కూడా మంది ఉంటారు, రండి. ఓకే, మనకు హస్తం గుర్తు వైద్యలింగాన్ని నెగ్గించాలి, హస్తం గుర్తు మీద ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి, వైద్యలింగాన్ని ఓటేయాలి. మనది హస్తం గుర్తు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వైద్యలింగానికి ఓటేయాలి.
మనకి అన్నం దొరుకుతుంది, కోట బియ్యం కూడా మన దగ్గరకు వస్తాయి, అన్నీ వస్తాయి.
మనదే
అస్తమే ముద్దు మనకి ఏది వద్దు, అదే మన సరొద్దు. మనది వైద్యంగా.
ఏ లైన్ కంపల్సరీ. ప్రతి ఒక్కళ్ళు హస్తం మీద వేయాలి. మనం దీనికి కల పూకేయకూడదు. ఏంటి మందే హస్తం గుర్తు, కాంగ్రెస్ పార్టీ వైద్యంగా గెలిపించాలి.
హలో హలో, ఆ లిఫ్టాకి ఏమన్నా గోను ఏమన్నా కొనమని వెళ్ళి.
మనకి ఎందుకంటే మళ్ళీ మోడీ వస్తే రాజ్యాంగాన్ని మళ్ళీ మార్చేసి వైద్యంగా నెగ్గించాలి. మేనిఫెస్టోలు గ్యాస్ ఐదు వందలు కాంగ్రెస్ పార్టీ వస్తే, bus free,
Bus free అంట, లేడీస్ బస్ ఫ్రీ ఆంధ్రలాగా.
మనకి ఇరవై ఐదు కేజీలు బియ్యం రావడానికి అది కూడా.
చూడండి.